Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే భారీ ఎద్దు అయితే ఉంది. సో అలాగే ఈ సంత వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే ఒకటే వ్యక్తివి. మరి అతని దగ్గర వివరాలు అయితే కనుక్కుందాం. ఎన్ని జతలు తెచ్చినావు?
మొత్తం 16.
మొత్తం 16 ఎద్దులు. వీటి నుంచి కదా?
ఆడ ఐదులో దుబ్బెద్దుల కాడికి.
ఆ పెద్ద దుబ్బెద్దులు.
సెంటు సెంటు తాళ్ళ టూ తాళ్ళు వేసింది.
వాళ్ళు ఆడ వరకే. అట్లా ఇది ఏం చెప్పినారు ఇది?
ఇది 1,60,000 చెప్పిన.
1,60,000. దీని జత లేదా?
దీని జత లేదు, ఒకటే ఉంది.
ఒకటే ఉందా? ఏమి ఇంటికాడ ఏమైనా పెద్ద?
ఇంక అన్నీ లేవు, ఇవినే.
ఇవినే. పెద్ద ఇక్కడ పైనేమో. అంటే మరి జత ఏం చెప్పినారు ఇవి?
అవే 1,80,000 చెప్పిన.
1,80,000. అవి?
అవి 1,60,000 చెప్పిన.
ఇప్పుడు తెచ్చిన 16 ఎద్దుల జతలు ఎట్లా ఉన్నాయి ధరలు?
ఒకటివే 81కి, ఇంకా అన్నీ ఉండే రోజులు అట్లా ఉన్నాయి.
అన్నట్టు ఉండయేమో. అదే రేట్లు ఎట్లా ఉన్నాయి అని.
మిడిల్ సైజ్ ఉంది, సంత సప్ప ఉంది ఇలా.
కదా, ఇయ్యాలన్నా మేలా బా, పోయిన వారం అసలు ఏం లేదు.
పోయిన వారం సంత అసలు ఎద్దులు లేవు.
అసలు ఎద్దులు లేవు, ఏం లేవు.
కోడలు ఎద్దులు లేవు.
అటు పోయిన వారం అయితే పటా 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 అమ్మేస్తుంది.
అటు పోయిన వారం ఉందిలే కానీ మన వారం అసలు లేనే లేదు. అంటే అన్ని బండ్లు వేసింది, అన్ని బండ్ల మీద ఉంది. ఆ? ఎన్ని బండ్ల మీద ఉంది?
ఆరు.
ఆరు బండ్లు వేసిందే. అన్ని మల్లకలవే కదా?
అవు.
నంబర్ చెప్పు.
99.
99.
122.
122.
50.
50.
230.
230.
1,80.
80,000.
16 ఎద్దుల్లో ఒకటి పోయిందే. పోతాయిలే నిదానంగా, ఇవి నిలబడవు.
మాది.
మరి చూస్తున్న ఫ్రెండ్స్, అయితే అన్నీ ఒకటే వ్యక్తివి. అదే భూపాల అన్నగారివి, మల్లకల్కి అయితే చెందినాయి. సో ఇక్కడ నుంచి అక్కడ వరకు. అలాగే మరి అతని నంబర్ అయితే ఉంది, వాళ్ళైతే వ్యాపారస్తులే. ఎవరికైనా కోడలు కావాలనుకుంటే అయితే, ఎద్దులు కావాలనుకుంటే, కోడలు మరియు ఎద్దులు కూడా ఉంటాయి అతని దగ్గర. కావాలనుకుంటే ఆ నంబర్కి అయితే కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే నంబర్ పెడతాను.